హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి డ్రీమ్ కమ్స్ ట్రూ అంటారు కదండి, అదనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటుండే కోరిక నెరవేరిందనమాట. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజు chalivendram పెట్టామండి. దీన్ని ప్రభాదానం అని కూడా అంటారనమాట. దీనికోసము ఇది న్యాచురల్గా ఉండాలనేసి మా ఇంటి దగ్గర చెరువు దగ్గర ఉండే తుంగ అంటారండి దీన్ని, తుంగ జమ్ము అని కూడా అంటారు. దీన్ని కోసుకొచ్చారండి. ఇదంతా చేసిండేది మా హస్బెండ్ వాళ్ళ మేనమామ, మా ఇంటి దగ్గర ఉండే సైదులన్న అనమాట. నాకు గడ్డి కోసుకొచ్చే రాజు కూడా వాళ్ళకి హెల్ప్ చేశారండి. చూడండి, ఇలాగా కోసి ఇది చాలా వెయిట్ ఉంటుందంట, అక్కడే పెట్టేస్తారనమాట. ఇది డ్రై అయిపోయాక తీసుకొచ్చారు, అప్పుడు బరువు తక్కువ ఉంటుందన్నమాట. అది ఆటోలో తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర ఎండబెట్టారు. ఎండిన తర్వాత వీటన్నింటినీ కట్టలు కట్టామండి. మళ్ళీ వర్షం పడితే ఇవి పాడైపోతాయి అన్నమాట, అంటే మళ్ళీ పచ్చిగా అయిపోతాయి కదా, అందుకని డ్రై ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. చూడండి, ఇలాగ అన్నీ తెచ్చి కట్టలు కట్టారనమాట. ఇవన్నీ వాటి కోసం న్యాచురల్గానే ఉండాలనేసి నాకు ఇలా కావాలి అని అంకుల్కి చెప్పాను అనమాట. అంకుల్ తన ఐడియాతో, సైదులన్న హెల్ప్తో తను కూడా ఇట్లా గుడిసెలన్నీ మంచిగా వేస్తారు. ఇవన్నీ తీసుకొని వెళ్తున్నారు. ఇతనే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ అనమాట. ఇక్కడ నుంచి మేము ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడికి మరి ఒక ఇలాంటి ఆటో మాట్లాడి తీసుకెళ్ళాము. దీనికి ఇలాగ వైట్గా వస్తుందన్నమాట. ఇదంతా రాల్పుకొని తీసుకెళ్లారు. ఈ మిగిలిండేది ఇంకా ఇంట్లో కానీ పెట్టుకున్నాం అనమాట. మనము ఇది వేస్ట్ అనేసి పడేస్తున్నాము, ఇది ఇలాగ యూజ్ అయింది. ఇది చాలా చలువ అనమాట. పూర్వకాలం ఇదే వాడేవాళ్ళు. ఎండాకాలం అప్పుడు మనకు మంచిగా ఇంట్లో చల్లగా అనేది ఇస్తుంది. ప్లస్ ఇది ఉండడం వల్ల ఎలుకలు ఇవన్నీ దాంట్లోకి వెళ్ళవన్నమాట. మనము వస్తువైనా మనుషులైనా వేస్ట్ అని అనుకుంటాం, కానీ ప్రతిదీ ప్రకృతిలో మనకు యూజ్ అవుతుంది. మనుషులలో కూడా దేవుడు ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఇచ్చింటారు. టైం వచ్చినప్పుడే అవి బయటపడతాయి అన్నమాట. అందుకే మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు ఎవరి టాలెంట్ ఎలా బయటకు వస్తుందో చెప్పలేం. చూడండి, ఇలాగుంటుందన్నమాట. నేను ఒకసారి తీసుకురండి అంకుల్ చూస్తా అంటే తెచ్చాడు నా కోసము. ఇలా ఉంటుందన్నమాట. ఇది ఎండిన తర్వాత ఆ కలర్కి వస్తుంది. ఇవి పైన సీడ్స్ లాగా వచ్చాయన్నమాట కంకులు. ఇక్కడ నుంచే మరి కట్టెలు తీసుకున్నారు. ఉండే దాంట్లోనే, అంటే ఎక్కువ కొనకుండా ఉండే దాంట్లోనే కట్టెలతో చేశారనమాట. సైదులన్నకు కూడా వాళ్ళు పనిచేసే వాళ్ళు గుడిసెలు వేసుకుంటారు కదా, సో వాళ్ళకి బాగా నాలెడ్జ్ ఉంది. అంకుల్ ఇలాగంతా రాల్చి తీసుకెళ్తారు. ఏదైనా కానీ చెప్తే కనుక నిమిషాల మీద చేస్తారనమాట.
అంకుల్ ఎలా అంటే ఇప్పుడు ఒక కొండ ఇచ్చి దీనికి రంధ్రం చేసి అటు సైడ్ పోవాలంటే కూడా చేస్తారనమాట. రోజు కొంచెం కొంచెం ఆ టైపు చాలా బాగా చేశారు. నేను నాకు నేను అనుకోండే కోరిక నెరవేర్చడానికి దేవుడు ఎంత సపోర్ట్ చేశారో వీళ్ళు కూడా అలాగే కష్టపడి చేశారనమాట. ఈ ప్లేస్ మేము అనుకోండేది. స్వామి నార్త్ ఫేస్లో పెట్టమన్నారు. ఈ ఎక్కడ పెట్టాలో చూపించిన తర్వాత వాళ్ళు తోగారనమాట. మేము అదే రోజే రాజస్థాన్ కుండలే తీసుకున్నామండి, ఫోర్ తీసుకున్నాము.
రాజే.
అలాగే ఇంకోటి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఎవరికైనా ఆ రోజు వాటర్ పోసి ఆ కుండ దానం చేస్తాము. నేనైతే సైదులన్నకే ఇచ్చాను. చూడండి, మేము వచ్చేసరికి ఇలాగ అంతా తోగేసి కట్టెలు బాతారు. ఈ నాలుగు ఉండేటివి ఒకటే కొన్నారనమాట. అవన్నీ వేస్ట్గా మేము ఇండ్లు కట్టేటప్పుడు ఉండేటివి తీసుకున్నారు. ఇలా కొంచెం డౌన్ చేసి పెట్టి ఆ రోజు ఈవినింగ్ అంతా ఇలా రెడీ చేస్తారనమాట. ఇంకా మంగళవారం రోజు రెస్ట్, బుధ బుధవారం రోజు ఫుల్ మార్నింగ్ వచ్చేసరికి ఇలాగంతా కట్టేసి రెడీ చేసి పెట్టారు, గ్రీన్ మ్యాట్ వేసి. ఇంకా తర్వాత నేను పూజ చేశాను. ఆ వీక్ అంతా బిజీ బిజీగా ఉండిన్నాము. ఊరగాయ ముందు రోజే పెట్టాము. అంత ముందు రోజు మా బాబుది బర్త్డే ఇలాగనమాట. చూడండి, ఇలాగ వేసి దాని చుట్టూరు గ్రీన్ మ్యాట్ వేసి ఈ మామిడాకులు కూడా వాళ్ళే తీసుకొచ్చారు. పువ్వులు మాత్రం నేను గుచ్చాను. ఈ నాలుగిటికి పసుపు రాసి బొట్టు పెట్టాను అనమాట. స్వామి టెన్ థర్టీ తర్వాత చేసుకోమన్నారు, లేదంటే మార్నింగ్ అర్లీ మార్నింగ్ అన్నా అన్నారు. మేమైతే టెన్కి అలా వెళ్ళామన్నమాట. దీన్నే కొంచెం నీట్గా చేసేసి చేశారు. అలాగే ఆంటీ, మాకు తెలిసిన ఆంటీ వచ్చారు. చాలా బాగా చేశారమ్మా అని అన్నారు. అందరూ అప్రిషియేట్ చేశారనమాట. ఇవి ఆ రోజు అమ్మవారికి ఒడిబియ్యము వాళ్ళు చేసినందుకు నేను బట్టలు ఇచ్చాను. ఇలా కుండలకి అంతా కంకణాలు కట్టేసి పసుపు రాసి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టామన్నమాట. అదే రోజే పానకం అవన్నీ పంచాము, స్వీట్ చేసి కూడా. తర్వాత ఇంటి దగ్గర ఇంకో కొత్త కుండలో వాటర్ పోసి సైదులన్నకి ఇచ్చానమాట. ఇది మనకు రాజస్థాన్వి చాలా ఈజీ అండి, బాగా కూలింగ్ అవుతాయి. మేమైతే మూడు వందల అరవై రోజులు అవే వాడతాము, ఫ్రిడ్జ్ వాటర్ వాడము. చూడండి, ఇలాగ వా మనకు వాన పడినప్పుడు కూడా డౌన్ పెట్టారనమాట. నేను ప్రీవియస్ కూడా మీకు చూపించాను కదండి, గడ్డి ఎలా పెట్టాలని ఎంత బాగా ఆలోచించి పెట్టారనమాట. అంటే ఇది వేస్ట్ అని మనం అనుకు అనుకొని మేము ఊరికే ఉంటాము, దాన్ని కూడా యూజ్ చేస్తారనమాట. మనం ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ అని అనుకుంటున్నాం కానీ అప్పుడు ఉండే వాళ్ళ బ్రెయినే చాలా గ్రేట్ అనమాట. ఇలాగ అంతా చేశారు. ఈ సంవత్సరం నేను ఎప్పటి నుంచో అనుకోండే కోరిక నెరవేరింది. ఆ క్రెడిట్ అంతా అంకుల్ వాళ్ళకి వీళ్ళకే అనమాట. తర్వాత మేము లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారి గుడికి వెళ్ళాము. ఇది చాలా ప్రాచీనమైనది.
ఇక్కడ మాకు పరిచయం అయ్యారనమాట ఇందిరా ఆంటీ అనేసి. ఆ ఆంటీ మేమందరం వెళ్ళాము. ఆ గుళ్ళో అమ్మవారికి ఒడిబియ్యం పోసాము. ఇది చూడండి, ఇక్కడ గ్లాస్ పెట్టుకోవడానికి ఆ అంకులే చేశారు. రోజు వీళ్ళకి తాగడానికి అనేసి బిస్లరీ వాటర్ పోస్తామండి. ఇలాగ స్టీల్ గ్లాస్ పెట్టాము. ఇంకా అదే రోజు ఆఫ్టర్నూన్ డాడీ ఇంటికి వచ్చి దానికి chalivendram అని రాద్దాము, అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అనేసి ఇలా రాశారనమాట. మా డాడీ ఇలాగ పెయింటింగ్స్ రాసేటివి అన్నీ బాగా చేస్తారు, మీకు తెలిసి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను.
ఇదైతే ఏమైందా?
ఇట్లా మూడు వైపులా పెట్టారనమాట. అలాగే పని వాళ్ళకి మజ్జిగ, మామిడి పండ్లు ఇచ్చామన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.